హైవ్యూర్స్, మన సినిమాలో చూస్తూ ఉంటాం, నాకు వాడింటే అసలు భయం లేదురా అని అంటూ ఉంటాడు. రే వాడు వస్తున్నాడు అని చూడు, అదేంటన్నా వాడంటే భయం లేదా? ఏ వాడంటే భయం లేదురా, కానీ వస్తాన్నాడు రా వాడు. సరే వస్తున్నాడు లేదో చూడరా అంటే అవతల వాడు వస్తే యువతల అతనికి ఏదో ప్రమాదమో ఇబ్బందో ఏదో ఉంది, లేదంటే అవతల అతను వస్తే యువతల అతనుడు యువతల ఉన్నటువంటి వ్యక్తి పరువు పోవటమో, లేదన్నప్పుడు అతనే గొప్ప అన్నదో ఏదో తేలిపోయేది. దాంతో హడావుడి చేసే బయట మన సినిమాలో చూస్తూ ఉంటాం. వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ పోవచ్చు, పోరు. వీళ్ళు చేసేది పావల, మిగతా ముప్పావలు వచ్చేసి అవతల వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటానికి టైం పెడతా ఉంటారు. దానివల్ల ఏమైంది, తెలిసి తెలియకుండానే కొంతమంది జనాలకు అర్థమైపోయింది, అరే వీడు ఇన్నిసార్లు అవతలోడి గురించి పదే పదే మాట్లాడుతున్నాడంటే మ్యాటర్ అర్థమైపోతుందిరా, అవతలోడు గిట్టాడు, ఇతనికన్నా గిట్టాడు, ఆ విషయం తనకు అర్థమైంది, మనకు అర్థం కాకూడదని చెప్పి ఇట్లా చేస్తున్నాం, బట్ మనకు అర్థమైపోయిందిరా అని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు కూడా ఏండే మీ YCP వాళ్ళకి ప్రధాన ప్రతిపక్షం ఏదండి అని చెప్పి జనాలు అడుగుతూ ఉంటే టీడీపీ మాకు అని వాళ్ళు అంటారు. కానీ చంద్రబాబు మీద కానీ లోకేష్ మీద కానీ టీడీపీ మీద కానీ YCP మాట్లాడుతున్న మాటలన్నీ అసలు ఒక్క సీటు కూడా గెలవలేదు, ఉన్న ఒక్క సీటు కూడా మా సైడే వచ్చని చెప్పేసి హడావుడి చేస్తూ రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయి Pawan Kalyan అని చెప్పేసి అంటూ ఓ కుదిరినప్పుడల్లా అతను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారే. మరి ఆ Pawan Kalyan గురించి ఎక్కువ మాట్లాడతారు ఏంటండి మీరు అంటే సమాధానం ఉండదు. కానీ వాళ్ళకి తెలుసు, ఓరే బాబు సమస్యలు అతని వల్లేరా అని చెప్పేసి. ఎందుకు ఏపీలో Janasena కనుక ఒంటరి కనుక పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయిద్ది. ఏదైతే వీళ్ళ ఎవరినైతే నమ్ముకున్నారో కొంతమంది మతం పరంగా కావచ్చు, ఇంకొంతమందిని ఈ బటన్ నొక్కిన వల్ల డబ్బులు వచ్చిన పేదవాళ్ళు, ఎందుకంటే పాపం అనకూడదని కొంతమంది అమాయకులు ఎలా ఉన్నారంటే, బాబు ఈ రోడ్లు ఆ ట్యాక్సులు ఇవన్నీ మాకెందుకయ్యా, మాకు నెలకు డబ్బులు వస్తున్నాయి లేదా సంవత్సరానికి డబ్బులు వస్తున్నాయి, ఇది మేము చూసుకుంటాం చాలు మాకు అన్నట్టు కొంతమంది నిజంగా ఉన్నారు. పాపం కొంతమంది అమాయకులు, నిజంగా అమాయకులే. ఎందుకంటే సరైన రోడ్లు లేకపోతే ఎట్టండి ఊర్లో? ఇప్పుడు చదువుకున్న వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే కంపెనీ లేకపోతే ఎట్టండి? అండ్ ఊర్లో చదువుకున్నటువంటి కొంతమంది పాపం నిరుద్యోగులు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకలా తిరుగుతూ ఉన్నారా బాబు అని ఎప్పుడైనా ఆలోచించారా? నోటిఫికేషన్ లేవి. వాళ్ళు బీఈడీ చేశారు, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం సైడ్ నుంచి మెగా డిఎస్సి అనేది ఇస్తారట, అది కనుక ఇస్తే వీళ్ళకి జాబులు వస్తాయి, చక్కగా టీచర్లు పెద్ద పెద్ద పోస్టులోకి వెళ్ళిపోవచ్చు ప్రభుత్వ పోస్టులు అని చెప్పేసి వీళ్ళు ఆలోచించారు ఎప్పుడన్నా? ఒకవేళ ఆలోచిస్తే అమ్మ బాబోయ్ వద్దు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మరలా అని చెప్పేసి అనుకుంటారు.
ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఆల్రెడీ ఒక కామన్ మ్యాను డిసైడ్ అయి ఉన్నాడు, మాకొద్ది జగన్మోహన్ రెడ్డి అని. మరలా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రచారం చేస్తున్న మూమెంట్లో ఎందుకయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి మాకు అని చెప్పేసి అదే సభలలో కొంతమంది ఎస్ గర్వంగా నేను చెప్తా జగన్మోహన్ రెడ్డి మాకు సీఎంగా కావాలని, ఎందుకంటే అధ్వానంగా మా ఊరు రోడ్లు ఉన్నాయి, ట్యాక్సులు ఎప్పుడు లేని విధంగా ట్యాక్సులు పెట్టారు, పన్నులు పెట్టారు. అబ్బో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే పోలవరం రివర్స్ ట్రెండింగ్ అని చెప్పేసి అసలు ఎంత డబ్బు మిగిల్చారో తెలుసా? ఇప్పుడు ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది, చూసుకోండి వెళ్ళి. అంటే ఎటకారంగా నీకేనయ్యా ఓటేసేది. ఏదో I think few years back, not few years back, few months back బాగా వైరల్ అయింది. మరలా జగనే రావాలంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు పచ్చిగడ్డి తింటున్నాం, ఆయన మరలా వస్తే పచ్చిగడ్డి కాదు ఎండుగడ్డి కూడా ఏం దొరకదు ఇంకా మాకు అని చెప్పేసి ఎటకారంగా అన్నాడు కుర్రాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఊరు పెద్ద ఆమె, జగన్మోహన్ రెడ్డి మరలా రావాలా అయ్యా, అడుగు తింటున్నాను అయ్యా ఇంకప్పుడు అని చెప్పేసి ఆమె అంది. ఇలా YCP కి ఓట్లు వేసిన వాళ్ళు ఏంటి, టీడీపీకి ఓట్లు వేసిన వాళ్ళు ఏంటి, అసలు ఓట్లు లేకుండా వాళ్ళు ఏంటి, అంతా ఒకటే అంటున్నారు. ఏముందని గెలిపించాలయ్యా జగన్మోహన్ రెడ్డి మరలా అని చెప్పేసి, ఒక్కటంటే ఒకటి మంచి చేసింది లేదా ఈయన అని చెప్పేసి అందరూ అదే మాట్లాడుతూ ఉన్నారు. ఆ వాలంటీర్లు అన్నారు ఇంటికి అది చేస్తారు ఇది చేస్తారు అంటే మేము తెచ్చుకుంటాం కదయ్యా, వాళ్ళు ఎప్పుడు వస్తారని చెప్పేసి పనులు అనుకుని వాళ్ళ కోసం ఎదురు చూడాల్సి వస్తాం. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు మేము లేకపోతే మళ్ళీ అదొక ఇబ్బంది. ఏం చెప్పమంటారు, మా బాధలు అన్నీ ఇన్ని కావు. వాలంటీర్లు అంటారు వాళ్ళు ఎవరు వస్తారు వీళ్ళు ఎవరు వస్తారు, అది అంటారు ఇది అంటారు, పర్సనల్ డీటెయిల్స్ ఏవో తీసుకుంటా పోతారు. వాళ్ళు ఏం చేస్తున్నట్టు కూడా మాకు అర్థం కాదేమో, అదొక కొంతమంది బాధ. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఆల్రెడీ ప్రజలంతా విసిగిపోయి ఉన్నారు. ఈ మూమెంట్లో ఎప్పుడైతే ఈ ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేక ఓటు చీలిపోతే బాగుండని YCP వాళ్ళు అనుకున్నారో, లేదు నేను చేర్చనివ్వనని చెప్పేసి మొదటి నుంచి ఖరాఖండిగా చెప్తున్నటువంటి Pawan Kalyan దానికోసం 10 మెట్లని దిగుతా అన్నాడు, దిగాడు. టీడీపీతో పొత్తు అన్నాడు, ప్రకటించాడు. ఇప్పుడు వచ్చే సీట్ల విషయంలో వచ్చేసి ఇంకా వాళ్ళ మధ్య ఇంకా సయోధ్య కుదిరింది ఆల్రెడీ, బట్ బయటకు చెప్పలేదు అంతే. ఇంకా అఫీషియల్ వేలో ఇది ఇంతమందికి సీట్లు అని చెప్పేసి క్యాంపెయిన్కి వెళ్ళిపోవడమే. ఇంకా ఇప్పుడు YCP అని ఏంటి అసలు? ఇప్పటికీ ఏదో ఒక విధంగా Janasena టీడీపీ మధ్య చిచ్చు పెట్టాలి, ఇప్పటికీ ఏదో ఒక విధంగా Pawan Kalyan తప్పుగా చూపించాలి. అది టీడీపీ తప్పుగా చూపించినా ఓకే, జనాన్ని తప్పుగా చూపించినా ఓకే. ఎందుకు? Janasena ఓట్లు కనుక టీడీపీకి యాడ్ అయితే YCP కి అడ్రస్ ఉండదు, అదే వీళ్ళ భయం. దానికోసం ఈరోజు మరలా మరి ఆయన అంబటి రాంబాబు నీటిపారుదల శాఖ మంత్రి, అసలు ఆయన మంత్రి పదవి ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సినిమా కలెక్షన్లు ఎంతో చెప్తాడు, సినిమా బాగుందో లేదో రివ్యూలు చెప్తాడు, ఇంకా అసలు ఎవరెవరు ఏదో మాట దానికి సంబంధించి ఏదో మాట్లాడుతుంటారు. నీటిపారుదల శాఖ ప్రాజెక్టులకు సంబంధించి ఎన్ని కంప్లీట్ అయినాయి అండ్ ఎన్ని ప్రాజెక్టులో నీళ్లు ఎంత ఉన్నాయి ఏంటి, ఈ లెక్క చెప్పడు ఆయన.
అదేమంటే ఇంకెందుకులేండి, ఇంకా 1.25 లక్ష వస్తాయి ఆయన టాపిక్లు అన్నప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు Pawan Kalyan? ఏమన్నాడు? టీడీపీ జనసేన పోతే కనీసం ఒక 10 సంవత్సరాలైనా ఉండాలి, అప్పుడే ఏపీలో సుస్థిరమైనటువంటి పరిపాలన అందించగలుగుతాం, ప్రజలకు చేయాల్సిన మేలు చేయగలుగుతాం అని చెప్పేసి ఆయన క్లారిటీగా ఆయన ఉంటే, టీడీపీతో 10 సంవత్సరాలు ఉంటాడంట. అదే 3 ముళ్ళు వేస్తాడు కదా పెళ్ళి అని, 3 నిమిషాల్లో తెంచేస్తాడు అవని చెప్పేసి అంట. తెంచాడు Pawan Kalyan. అసలు ఒక మంత్రిగా ఉండి మాట అసలు మాట్లాడినవి ఆమె రోజా అంతే, ఈయన అంతే, ఆ పెడన రమేష్ అంతే. ఇలా చూసుకుంటా పోతే ఒకరికన్నా ఒకరు పోటీ పడతా పోటీ పడతా ఉంటారు. నువ్వు అలా మాట్లాడు, నేను ఎలా మాట్లాడతావు, వాళ్ళ మీద అద్దె నీదే. జరిగిన డెవలప్మెంట్స్ చెప్పడంటే అసలు ఒక్కళ్ళు చెప్పేది లేదు ఇలా గవర్నమెంట్లో. అదేమంటే సజ్జల రామకృష్ణ వస్తారు, హలో నేనున్నా, నేను చెప్తున్నా అని చెప్పేసి ఆయన చెప్తాడు. మరి ఆయన్ని రఘురామకృష్ణరాజు కావచ్చు, మరి కొంతమంది సకల శాఖ మంత్రి అంటారు. ఎందుకు ఏంటంటే ఇదిగో ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతా ఉండేది కొన్ని కొన్ని చూస్తూ ఉంటే. సో నేను కన్క్లూజన్ ఏమి ఇవ్వదలుచుకున్నానంటే, ఆగ మేఘాల మీద YCPలో ఒక్కసారిగా ఇన్ఛార్జీల పదవులు మారుస్తూ ఉన్నారు, ఇన్ఛార్జి పోస్టులు వచ్చేసి వేరే వాళ్ళు అసైన్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలకు టికెట్లు మనం ఆల్రెడీ చెప్పేస్తా ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలకు ఎంపీ టికెట్లు ఇస్తారట, ఎంపీ ఎగ్జిస్టింగ్ ఎంపీలు ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు పోటీ చేయాలట, రేపు ఎన్ని కూడా ముందస్తుగా రావచ్చు అంటున్నారు, మహా అయితే ఒక నెల ముందైనా రావచ్చు అంటూ ఉన్నారు, ఈలోపు అంత రెడీ అవ్వండి అంటున్నారు. మొత్తం చూడండి మీరు, మొత్తం కలగా పులగం, భయం భయం, కంగారు కంగారుగా మొత్తం చేస్తాను. ఏంటంటే ఎక్కడ కూడా వెనక తగ్గడంలా Pawan Kalyan. Janasena వాళ్ళు సైతం ఎంతమంది రెచ్చగొట్టినా సరే వాళ్ళు రెచ్చిపోకుండా టీడీపీ మేము కలిసి ఎన్నికలకు వెళ్తున్నాం, మాకు ఈ YCP గవర్నమెంట్గా మరలా రావద్దు, క్లారిటీగా ఉన్నారు వాళ్ళు. ఇక దాంతో ఇప్పుడు ఆగమేఘాల మీద ఆగమేఘాల మీద అరే ఏం చేయాలరా ఏం చేయాలరా ఏం చేయాలరా ఏం చేయాలరా, మన మీద వ్యతిరేకత ఉంది, ఆ ఎమ్మెల్యే గెలిచేటట్టు లేడు, ఈసారి జగన్ చూసి ఓటేసేటట్టు లేరు, సో నించుని అభ్యర్థి చూసి ఓటేయాలరా, ఎవర్రా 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 ఎత్తుకుంటా ఉన్నారు, మారుస్తా ఉన్నారు. మళ్ళీ 175లో మేమే గెలుస్తామంటారు. అసలు ఈ పోటీ చేసే అభ్యర్థి ఉన్నారో లేదో తెలియదు, ఒకవేళ టికెట్ ఇస్తే అసలు వాళ్ళు పోటీ చేస్తారో లేదో తెలియదు, ప్రచారానికి వస్తారో లేదో తెలియదు. ఇందాక రాప్తాడు ఎమ్మెల్యే నా మీద నాకే అంటారు అసహనం కాదయ్యా, తృప్తి లేదనంటే నా మీద నాకే జాలేస్తుంది అన్న వేళ ఆయన ఏదో మాట్లాడున్నాడు. YCP ఎమ్మెల్యే మన ఆళ్ల రామకృష్ణారెడ్డి కానీ నేను సరిపోని రాజకీయాలు అని చెప్పేసి నేను వెళ్ళిపోయాడు చూసి రిజైన్ చేసి. అలా రాప్తాడు ఎమ్మెల్యే మేమే ఆయనకి టికెట్ ఇవ్వమని చెప్పినట్టుకున్నారు. సో నాకు టికెట్ ఇవ్వనప్పుడు ఈ పార్టీ గురించి నేను ఏం భజన చేసేది ఏంటారు బాబు అనుకున్నాడు, బయటకు వచ్చాడు. అంటే రిజైన్ ఏం చేయాల, ఏమన్నాడంటే ప్రభుత్వం సైడ్ నుంచి ఎన్ని ఎక్స్పెక్ట్ చేశారు నా యొక్క నియోజకవర్గానికి, వాళ్ళు చెయ్యకపోగా నేను చేసే మంచి పనులకు సపోర్ట్ ఇవ్వలేదు వాళ్ళు, ఇక నా డబ్బులతో నేను ఇక్కడ అభివృద్ధి చేశానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. వస్తారు చూడండి, ఇంకా అబ్బో లిస్టులో చాలామంది ఉన్నారు. రానున్న రోజుల్లో టీడీపీలో జాయిన్ అవ్వచ్చు, జనసేనలో జాయిన్ అవ్వచ్చు, లేదంటే రేపటి రోజు కాంగ్రెస్కు మరి ఒకవేళ షర్మిల అధ్యక్ష పదవి చెప్తే కాంగ్రెస్ నుంచి పోటీ చేయొచ్చు. బట్ YCPకి అయితే అభ్యర్థులు కూడా దొరుకుతారో లేదో నాకు డౌట్ వస్తూ ఉంది.
వాళ్ళకి ఈసారి డిపాజిట్లు కూడా చాలా స్థానాలు కోల్పోతారని నాకు అనిపిస్తా ఉంది. కారణం అవునన్నా కాదన్నా Pawan Kalyan ముందు నుంచి క్లారిటీగా ఉన్నాడు, ఈ YCP ని ఏకి పారేస్తా ఉన్నాడు. అది కూడా మరలగల ఉన్న విషయాలు మాట్లాడుతున్నాడు. పనికి మళ్ళీ పర్సనల్ విషయాలు మాట్లాడుకున్న విషయాలు ఏమి మాట్లాడట్లే, ఉన్నవే మాట్లాడుతున్నాడు, కళ్ళ ముందు కనిపించేవే మాట్లాడుతున్నాడు. మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండర్, పోలవరం సంబంధించి, మద్యపాన నిషేధం సంబంధించి రోడ్లు, అబ్బే వీటికి సంబంధించి మాట్లాడిన బాబు అంటే వీళ్ళు YCP వాళ్ళు మాట్లాడరు, బట్ వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆ జనాలకు అర్థమవుతా ఉంది ఏది మనకు కావాలనేది ప్రతిపక్షాలు తెలుస్తుంది, వీళ్ళకి అధికార పక్షం వాళ్ళకి తెలియట్లా. ఇంకోసారి వీళ్ళకి అధికారం అవుతురా బాబు అని చెప్పేసి నేను చెప్పింది అవునా కదా, మీరే క్రాస్ చెక్ చేసుకోండి.